ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామములో మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈరోజు ఆనాడు క్రీస్తు ప్రభు వారికి జ్ఞానులు అర్పించినటువంటి బంగారము, బోళము, అలాగే సాంబ్రాణులను గూర్చి మనము తెలుసుకుందాం. మరి ఆనాడు వాటిని వారు మరి అనేకమైనటువంటి వస్తువులు సామాగ్రి ఉండగా బంగారాన్ని, బోళాన్ని, మరి అలాగే సాంబ్రాణిని దేనికి అర్పించారు అని మనం చూసినట్లయితే ముగ్గురు కూడా ఒక చోట నుండి తలొకటి నువ్వు ఇది తీసుకురా, నువ్వు ఇది తీసుకురా అని చెప్పుకుని వారు రాలేదండి. వారు ముగ్గురు కూడా మూడు దేశములలో ఉన్నట్లుగా మనము చరిత్ర నుండి తెలుసుకోగలం. ఎందుకంటే ఇథియోపియా దేశము నుండి బెల్చోర్ అనేటువంటి జ్ఞాని బంగారాన్ని తీసుకొచ్చినట్లుగాను, అరేబియా దేశము నుండి క్యాస్పర్ అనేటువంటి జ్ఞాని సాంబ్రాణిని తెచ్చినట్లుగాను, ఈజిప్ట్ నుండి బెల్త్జార్ అనేటువంటి జ్ఞాని బోళమును తెచ్చినట్లుగాను మనము చరిత్ర వలన తెలుసుకోగలము ప్రియులారా. మరి అయితే ఈ బంగారమును ఆనాడు వారి యొక్క దేశాలలో శ్రేష్టమైనటువంటి వాటిని వారు తీసుకొచ్చినట్లుగా మనం చూడవచ్చు. మనమును ఎవరినైనా ఘనులైన వారిని కలుసుకోవటానికి వెళ్ళి వెళ్ళాలనుకున్నప్పుడు మన ఏరియాలో ఏదైతే మంచి వస్తువులుగా ఉన్నావో వాటిని వారికి కానుకలుగా తీసుకువెళ్తాం ప్రియులారా. ఆ విధముగానే ఆయా దేశాలలో ఇథియోపియా దేశములో బంగారము మరి పేరెన్నికగన్నది కనుక అక్కడ నుంచి ఆ జ్ఞాని బంగారాన్ని తెచ్చినట్లుగాను, అలాగే అరేబియా దేశంలో మరి క్యాస్పర్ అనే జ్ఞాని ఆ దేశంలో సాంబ్రాణి, శ్రేష్టమైన సాంబ్రాణి దొరుకుతుందని దాన్ని తీసుకువచ్చినట్లుగాను, అలాగే ఈజిప్ట్ దేశంలో మరి బోళము శ్రేష్టమైనది దొరుకుతుందని అక్కడ నుంచి వారు అది తీసుకొచ్చినట్లుగాను మనం చూడవచ్చు. అంటే వారి వారి యొక్క దేశాలలో శ్రేష్టమైన వాటిని వారు దేవునికి అర్పించారు. అయితే మనమును మనకున్న వాటిలో శ్రేష్టమైనది దేవునికి సమర్పించాలని ఆనాటి జ్ఞానులు ఈనాడు నీకు నాకు నేర్పుతున్నారు.
బంగారానికి గుర్తుగా మనం శ్రేష్టమైనది ఏది అర్పించాలి? ఉదాహరణకు కొన్ని వస్తువులు కానీ, కొన్ని కొంత ధనాన్ని కానీ మరి మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఏ విలువ కలిగినవి అని అంటే, మన మానవ సృష్టిలో మనిషి అన్నిటికన్నా దేనికి ఎక్కువ విలువిస్తాడు అని అంటే, మరి అన్నిటికన్నా ఎక్కువ విలువ ఇచ్చేది బంగారానికని కొంతమంది అనవచ్చు, లేదా వజ్రాలకని కొంతమంది అనవచ్చు. కానీ మనిషి తన జీవితంలో అతి అతిగా తన కుమారుల కంటే, తన కుమార్తెల కంటే, అందరికంటే ఎక్కువగా ప్రేమించేది, ఎక్కువగా శ్రేష్టమని భావించేది శరీరము. అవును ప్రియులారా, ఎవరు కూడా శరీరాన్ని తక్కువగా చూడరు, శ్రేష్టమైనదిగా చూస్తారు. కొంత బంగారం ఇస్తాను, నీ కాలు చెయ్యో తీసేసుకుంటాను అని అంటే ఎవరూ కూడా దానికి అంగీకరించము. ఎందుకంటే బంగారం అయితే అన్ని అవయవాలు బాగుంటే తర్వాతైనా సంపాదించుకుంటాం, అవయవము పాడవటానికి మనం వచ్చాము. అందుకని మన శరీరంలోని ఏ భాగమును ఇవ్వటానికి మనం అంగీకరించం ప్రియులారా. అదే మన శ్రేష్టమైనది. ఈరోజు వారు శ్రేష్టమైనటువంటి కానుకలు అర్పించినట్లుగా శ్రేష్టమైనటువంటి మన శరీరమును దేవునికి అర్పించాలి. ముందుగా బంగారాన్ని కూర్చి కొన్ని వివరాలు తెలుసుకుందాం. బంగారము అర్పించినట్లుగా మన శరీరమును ఏ విధంగా అర్పించాలి అనేదాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, బంగారము ఒక ముద్దగా ఉన్నట్లయితే దాని విలువ, దానికి ఘనత రాదండి. ఎప్పుడైతే అది అగ్నిలో వేయబడి, కొట్టబడి, సాగదీయబడి, అరగదీయబడి అది ఒక వస్తువుగా మలచబడుతుందో అప్పుడు దానికి విలువ పెరుగుతుంది. అంటే మన శరీరమును కూడా నలగగొట్టబడి, విరగగొట్టబడి దేవునికి అర్పించేటటువంటి బంగారము వలె మన శరీరాన్ని కూడా శ్రమల చేతను, బాధల చేతను, శోధనల చేతను మరి మన మనస్సును, మన శరీరాన్ని విరగగొట్టాలి, నలగగొట్టాలి, నలగగొట్టబడాలని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. బంగారం నేను బంగారంలాగా ఉండాలంటే దానికి విలువ పెరగదు. అది అగ్నిలో వేచి కాల్చబడాలి, చేల్చబడాలి, కొట్టబడాలి, మరి సానపెట్టబడాలి ప్రియులారా. అందుకనే జెకర్యా గ్రంథము పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో, ఆ మూడవ భాగమును నేను అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరచుదును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. బంగారమును శోధించినట్లు శోధించటం ఏంటండి అని, శోధించటం అంటే శ్రమ పెట్టబడటం. బంగారాన్ని ఏ విధంగా అయితే మరి నలగొడతారు, అగ్నిలో వేసి కాల్చబడతారు, ఆ విధముగా. యెషయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయము పదవ వచనం, నేను నిన్ను పుటము వేసితిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించితిని అని చెబుతున్నాడు. ఇంకను యోబు ఇరవై మూడు పదో అధ్యాయము, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. యోబు శ్రమలు ఎన్నో శ్రమలు పడ్డాడండి. ఆ శ్రమలు శోధించ శోధింపబడిన తరువాత నేను సువర్ణం వలె బంగారం వలె కనబడతానని చెప్తున్నాడు. మరి అలాగే యెషయా గ్రంథంలో ఇరవై ఐదు అధ్యాయము ఒకటో అధ్యాయ ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్టును నిర్మూలము చేసి నీలో కలిపిన తగరమంతయు తీసివేసేదను అని చెప్తున్నాడు. మనలో ఉన్నటువంటి చెడునంతను తీసివేయాలంటే మన శరీరము నలగగొట్టబడాలి, శ్రమపరచ శ్రమ పరచబడాలి. అందుకనే ఒకటో పేతురు ఒకటో అధ్యాయము ఆరో వచనం, అందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షలకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుట కలుగుటకు కారణమగును. శోధనల చేత మనము శోధించబడినట్లయితేనే మనకు విలువ పెరుగుతుంది, మహిమ కలుగుతుంది, మహిమ కలుగుతుంది, ఘనత కలుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది పేతురు గారు చెప్తున్నారు ప్రియులారా. అందుకనే యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనంలో శోధన సహించువాడు ధన్యుడు అని చెప్తున్నాడు. ఇంకా పేతురు ఇంకను బంగారము అగ్ని వలన పరీక్షింపబడుచున్నది కదా, శుద్ధి చేయబడుచున్నది కదా అని చెప్తున్నాడు. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము ఏడో వచనము, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచిన నిలిచినదై ఉండాలని చెప్తున్నాడు.
ప్రియులారా, దీన్ని బట్టి మన శరీరము శ్రమలను అనుభవించాలి, వ్యాధులను అనుభవించాలి, కష్టాలను అనుభవించాలి, నష్టాలను అనుభవించాలి. ఇవన్నీ పడితేనే, మనము నలగగొట్టబడితేనే, విరగగొట్టబడితేనే మన శరీరము మనకొక విలువ వస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. మరి బంగారం ఏ విధంగా అయితే నలగగొట్టబడి, విరగగొట్టబడి, అతగబడి ఏ విధంగా విలువైనటువంటి ఆభరణం కింద తయారవుతుందో, ఆ విధంగా మన శరీరాలను అలా నలగగొట్టించుకోవటానికి, మరి విరగగొట్టించుకోవటానికి, అలాగే అతకబడటానికి, కొలిమిలో కాల్చబడటానికి మన శరీరాలను సిద్ధపరుస్తున్నాం, సిద్ధంగా ఉంచామని ఆ శరీరాలను దేవునికి అర్పించే వారిగా ఉండాలి. నువ్వు ఎలా ఎలగొట్టినా గొడవ లేదు, ఎలా చేసినా నీ ఇష్టం అని చెప్పేసి దేవునికి అర్పించేవాడే వారిగా ఉండాలి. బంగారాన్ని దేవునికి వారు అర్పించారు. దేవుడు విరగగొట్టబడ్డాడు, నలగగొట్టబడ్డాడు. శ్రమల చేత ఆయన ఏ విధంగా మరి తన జీవితాన్ని కొనసాగించాడు, ఆ విధంగా మన శరీరాలను నలగొట్టడానికి, విరగొట్టడానికి మనమును ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి రెండవదిగా బోళమును గూర్చి మనము నేర్చుకుందాం. ఈ బోళము ఏమిటి అనేది మనం ఒకసారి చూసినట్లయితే అదొక పరిమళ ద్రవ్యము, ప్రభు పరిమళ వెదజల్లేటటువంటి వస్తువు. అలాగే అది ఔషధ గుణములు కలిగినటువంటి పదార్థముగా కూడా మనం చూడవచ్చు ప్రియులారా. ఔషధ గుణములు ఎలా అని అంటే సామెత గ్రంథము ఏడో అధ్యాయము పదిహేడో వచనము, నా పరుపు మీద బోళమును అగరపు కారపు చెక్క చల్లి ఉన్నానని సామెత గ్రంథంలో చెబుతూ ఉంటుంది ప్రియులారా. అంటే ఒక వేశ్య ఆ మాట మాట్లాడుతున్నట్లుగా మనం చూడవచ్చు. అంటే పరుపు మీద బోళము పరిమళ ద్రవ్యాల్ని చల్లినట్లుగా మనం చూడవచ్చు. అలాగే నికోదేము కూడా బోళమును గురించి ఇంకను అది పరిమళ పదార్థము అని మనకు తెలియపరచబడుతుంది. యోహాను శుభవార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో కూడా యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు నికోదేము బోళముతో కలిపిన అగరును అత్తరును మరి నూట యాభై సేర్లు తీసుకొచ్చినట్లుగా మనం చూడవచ్చు.
ఉదయం పన్నెండు గంటలు. నీతిమంతుని యెహోవా ఆశ్రయము, వారి శ్రమ అన్నిటిలో నుండి వారిని విడిపించును. కీర్తనలు ఇరవై నాలుగు పదిహేడు.
ఈ బోళము ముఖ్యంగా ఈజిప్టు దేశం నుండి తీసుకువచ్చాడు ఈ జ్ఞాని. ఆ ఈజిప్టు దేశంలో ఈ బోళమును వారు సమకూర్చి వారి యొక్క శవములను, వారు చనిపోయినప్పుడు ఆ శవములను అందులో ఉంచి వాటిని భద్రపరచడము వారికి అలవాటు. అందుకనే ఈజిప్టు మమ్మీలు అని మనం పిలవబడుతున్నాయి కదా ఆ మధ్యన, మరి ఈజిప్టు మమ్మీలు బయటపడినవి అని చెప్పేసి చెప్తారు కదా. మరి ఆ శవములను ఎప్పటికీ అంటే నాలుగు వేల సంవత్సరముల క్రితం మరణించిన శవములను కూడా ఈరోజు మనము చూడవచ్చట. అంటే మోషే కాలంలో జీవించి ఉన్నటువంటి ఫారో రాజు, అతని యొక్క కుమారుడు, అతని యొక్క భార్య, ఆ బైబిల్లో మనము చూపబడినటువంటి వ్యక్తులు ఐదుగురును మనము ఈజిప్టులో ఈరోజు మా ముఖాముఖిగా వారిని చూడవచ్చట. ఎప్పటి వరకు ఆ శవములు కుళ్ళిపో కుళ్ళిపోలేదట. వాటిని బోళముతో భద్రపరిచినట్లుగా మనం చూడవచ్చు ప్రియుల. ఈ బోళము ఔషధ గుణములు కలిగినటువంటిది, అలాగే సువాసనలు వచ్చేటటువంటిది కూడా. మరి ఈ బోళము ద్వారా మనము నేర్చుకోవలసినది ఏమిటయ్యా అని అడిగినట్లయితే, ఆలోచించ చేసినట్లయితే, ఈ బోళము వలె మనమును పరిమళ సువాసనగా, సువాసన వెదజల్లే వారిగా ఉండాలని చెబుతుంది. యేసు ప్రభువారు ఈ బోళము వలె తన పరిమళాన్ని వెదజల్లాడట. ఎఫెసీయులకు రాసిన లేఖ ఐదో అధ్యాయము రెండో వచనము, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనును. అలాగునే మీరు ప్రేమ కలిగి నడుచుకొనండి. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైన తగదు. ఇదే పరిశుద్ధులకు తగినది. ప్రియులరా, పరిమళ వాసనగా క్రీస్తున్నాడు. తన సేవా కార్యక్రమాల ద్వారా, ఇతరులకు సహాయపడటం ద్వారా, ఇతరులను ఇతరులను రక్షించడం ద్వారా, మంచి మాటలు చెప్పడం ద్వారా, అలాగే ఇతరులకు సహాయం చేయటం ద్వారా ఆయన పరిమళ వాసనగా తను తాను బలిగా అర్పించుకున్నట్లుగా మనం చూస్తున్నాము. అందుకని మనము భక్తిగా ఉంటేనే సరిపోదండి. మన దైనందిన జీవితంలో మనం చేసేటువంటి పనులు కూడా నలుగురికి ఉపయోగపడేవిగా, తద్వారా నలుగురికి అవి తెలి తెలియపరచటం ద్వారా, మనం చేస్తున్నటువంటి పనుల ద్వారా, మనం నడుస్తున్నటువంటి నడవడిక ద్వారా ఇతరులకు మాదిరికరంగా ఉన్నట్లయితే అది వారందరూ ఫలానా విశ్వాసి ఈ విధంగా జీవిస్తున్నాడు అనేటువంటి మాట వారిలో వారు ఒకరికొకరు చెప్పుకొనుచు, నీవు నడుస్తున్నప్పుడు కానీ, మరి మాట్లాడుతున్నప్పుడు కానీ, నీవు చేస్తున్నటువంటి పనులను బట్టి కానీ, నీ పరిమళము ఇతరులకు వెదజల్లే వారిగా నీవు ఉండాలి. అలాగే ఇతరులను బాగుపరిచే వారిగా కూడా, ఇది ఇతరులను శవాలను అలాగే శరీరాన్ని శరీరం దుర్వాసన కొట్టకుండా ఏ విధంగా మనకు ఉపయోగపడుతుందో, అలాగే మన యొక్క మాట, క్రియ, నడవడిక ద్వారా మనము ఇతరులకు అనేక విధాలుగా సహాయ సహకారాలు, దాన ధర్మ కార్యాలు చేయటం ద్వారా, సేవా కార్యక్రమాలు చేయటం ద్వారా, ఉదాహరణకు విధవరాండ్రకు, అనాథులకు, అలాగే ఇరుగు పొరుగు వారికి నువ్వు ప్రేమను పంచటం ద్వారా ఈ పరిమళము వ్యాపించే విధంగా ఉండాలని క్రీస్తు ఏ విధంగా తన పరిమళాన్ని వెదజల్లాడు, పరిమళ వాసనగా ఉన్నాడు, అలాగే మనం ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అందుకని నువ్వు ఇవేమీ చేయకుండా నువ్వు ప్రార్థన చేసినా నేను పట్టించుకోను అని చెప్తున్నాడు. ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనము, మీ పండుగ దినములను నేను అసహించుకుంటున్నాను, వీటిని నీచముగా ఎంచుచున్నాను, మీ వ్రత దినములో కలుగు వాసనను నేను ఆగ్రాణింపను అని చెప్తున్నాడు. ప్రియులారా, వాసనను పండగ దినాలు అవి చేసుకుంటే మీ వ్రత దినాల్లో కలుగు వాసన అంటే ఇదే దుర్వాసన వస్తుందా? మన ప్రవర్తన, మన క్రియలు దుర్వాసన వస్తున్నట్లుగా దేవునికి కనిపిస్తుందా? మరి పరిమళ వాసనగా వస్తుందా అనేదాన్ని మనం చూసినట్లయితే మన క్రియలు పరిమళ వాసన వెదజల్లినట్లుగా, బోళం ఏ విధంగా అయితే పరిమళ వాసనగా వెదజల్లుతుందో ఆ విధంగా మన క్రియలు, మన నడవడిక, మన సేవా కార్యక్రమాలు ఉండాలని వాక్యం తెలియపరచబడుతుంది. అలాగే మూడవదిగా సాంబ్రాణి. ఈ సాంబ్రాణి మనము చూసినట్లయితే ఈ సాంబ్రాణి మరి దేవునికి, దేవుని యొక్క మరి నైవేద్యాలలో అర్పించేదిగా మనము పాత నిబంధన గ్రంథంలో చూడవచ్చు. అనేక సందర్భాల్లో ప్రతి నైవేద్యానికి కూడా మరి సాంబ్రాణి వేస్తారు. సాంబ్రాణి దేవునికి మరి పొగ ఏ విధంగా అయితే వెళుతుందో మరి ఆ సాంబ్రాణి ఆ విధంగా వెళ్ళాలని తెలియపరచబడుతుంది ప్రియులారా. అలాగే ఆ సాంబ్రాణి దేనికి గుర్తు అని అంటే, స్వచ్ఛమైన సాంబ్రాణి వేసినట్లయితే అది తన వాసనను వెదజల్లుతూ ఏ విధంగా దేవుని సన్నిధిలో అది దేవుని సన్నిధికి చేరుతుందో, అలాగే మన ఆత్మ కూడా పరిశుద్ధముగా ఉంచబడి ఆ దానిని ధూపములో కలిపే సాంబ్రాణిగా ఉండాలని చెప్తున్నాడు ప్రియులు. నీ పరిశుద్ధమైనటువంటి ఆత్మ అనేటువంటి సాంబ్రాణిని, ధూపము అంటే ప్రార్థన, ఆ ప్రార్థనలో కలిపే విధంగా నీవు ఉండాలని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అది ఎలాగునంటే మరి నిర్గమకాండము ముప్పై అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో, మరియు యెహోవా మోషేతో ఇట్లెను, పరిమళ ద్రవ్యములను అనగా జటామాంసి గోపిచందమును గంధపు చెక్కను ఈ పరిమళ ద్రవ్యములను స్వచ్ఛమైన సాంబ్రాణిని సమభాగములుగా తీసుకొని వాటితో ధూప ద్రవ్యమును చేయవలెను. అది సుగంధ ద్రవ్య మేళకుని పని చొప్పున కలపబడి ఉప్పుగలదియు స్వచ్ఛమైనదియు పరిశుద్ధమైనదియునైన సుగంధ ధూప సంభారము. ప్రియులరా, ఇక్కడ ధూప ధూపములో వేయటానికి ధూపములో వేయటానికి ఈ పరిమళ ద్రవ్యాలను స్వచ్ఛమైన సాంబ్రాణిని సమభాగములుగా తీసుకోవాలంటే ఒకటి ఎక్కువ కాదు, ఒకటి తక్కువ కాదు. ఎప్పుడైతే నీ శరీరం నలగగొట్టబడి విరగగొట్టబడి నీ శరీరము బంగారం వలె శుద్ధి చేయబడి ఉంటుందో అప్పుడు నీ క్రియలు బోళము వలె సువాసనలు వెదజల్లుతాయి ప్రియులారా. ఆ క్రియలు సువాసనలు వెదజల్లేటువంటి నీ క్రియలు సేవా కార్యక్రమాలు, అలాగే మరి దాన ధర్మాలు, నువ్వు చేసినటువంటి దాన ధర్మాలు అనేటువంటి మంచి క్రియలు కలిపినటువంటి నీ ఆత్మను ప పరిశుద్ధమైనటువంటి ఆత్మను కలిపి దూప సంభారం ప్రార్థన చేయటానికి నీవు వాటిని సమభాగములుగా తీసుకొని ద్రోపద్రవ్యమును చేయవలెను. అంటే ధూపములో వేయటానికి నీ క్రియలు నీ ఆత్మ పరిశుద్ధముగా శ్రేష్టమైనదిగా ఉండి నువ్వు ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడట ప్రియులారా. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మరి మొదటి జ్ఞాని బంగారాన్ని అర్పించాడు. ఆ బంగారము వలె నీ శరీరము నలగగొట్టబడినటువంటి బంగారము అనే శరీరమును పరిణమ పరిమళ వాసన కలిగినటువంటి నీ దాన ధర్మ క్రియల ద్వారా, సేవా కార్యక్రమాల ద్వారా అనేటువంటి బోళమును పరిశుద్ధపరచబడినటువంటి స్వచ్ఛమైన సాంబ్రాణిగా ఉన్నటువంటి నీ ఆత్మను ప్రార్థన అనేటువంటి ధూపము ద్వారా, యేసుక్రీస్తు అనే ప్రధాన యాజకుని ద్వారా నీ ప్రార్థనను ధూపము వేస్తే, నీ ప్రార్థన అనే ధూపం వేస్తే అది దేవునికి ఇంపైన సువాసనగా ఉంటుందంట. మొదటగా నువ్వు క్రీస్తుకి ఈరోజు అర్పించేటటువంటిది నీ శరీరాన్ని నలగొట్టబడటానికి, విరగబట్టడానికి, శ్రమలు పడటానికి, అది మరి ఏదైనా కానీ దేవుని నిమిత్తము చేయటానికి నీ శరీరాన్ని అర్పించాలి. సాతాను సంబంధమైనటువంటి క్రియలను చేయటానికి నీ సా నీ శరీరాన్ని అప్పగించకూడదు. సుఖభోగాలను అనుభవించడానికి నీ శరీరాన్ని అప్పగించకూడదు. మరి కొత్త సంవత్సరంలో అందరూ సుఖశాంతులు కావాలని కోరుకుంటారు. కానీ మనము దేవునికి అర్పించేటప్పుడు సుఖభోగాలు కావాలని కాదు, నీ శరీరం నలగొడితేనే నీకు విలువ వస్తుందని చెప్తున్నాడు. అలాగే నీ శరీరాన్ని నలగొట్టబడటానికి నీవు దేవునికి నీ శరీరాన్ని అర్పించాలి. అలాగే నీ నడవడిక, నీవు చేస్తున్నటువంటి దాన ధర్మాలు కానీ, అలాగే నీ సేవా కార్యక్రమాల ద్వారా, నీ మాటల ద్వారా, నీ ప్రవర్తన ద్వారా ఇతరులకు మాదిరికరంగా ఉండాలి. ఇతరులకు నీ ప్రేమను పంచగలగాలి. సువాసనలో పరిమళం ఏ విధంగా వెదజల్లుతుందో ఆ విధంగా నీవు నీ యొక్క ప్రేమను క్రీస్తు ప్రభు వారు ఏ విధంగా మరి తన పరిమళ వాసనను వెదజల్లాడు, ఆ విధంగా నీవు కూడా వెదజల్లే పరిమళ ద్రవ్యమైనటువంటి బోళములాగా నీ క్రియలను దేవునికి అర్పించాలి, అర్పిద్దాం. అలాగే నీ ఆత్మను పరిశుద్ధమైనదిగా చేసి సాంబ్రాణి వలె దేవునికి ధూపమనే ప్రార్థన చేయటానికి నీ ఆత్మను పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అప్పుడే అది మన ప్రధాన యాజకుడైనటువంటి యేసుక్రీస్తు ద్వారా దేవుని సన్నిధి జరుగుతుంది. దేవునికని ఇంపైనటువంటి ప్రార్థనగా అది ఉండబడుతుంది, స్వీకరించబడుతుంది. అప్పుడు నీకు జవాబు వస్తుంది. అప్పుడు నీవు మరి దేవునికి ఆనాడు జ్ఞానులు అర్పించినటువంటి కానుకలుగా నీవు వీటిని అర్పించినట్లయితే, దేవుణ్ణి ఆ విధంగా ఆరాధించినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.